Hi friends, welcome back to Shivalasya sarees and vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ఈరోజైతే ఒక హ్యాపీ న్యూస్ అనమాట. అంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. అది మీతో షేర్ చేసుకుందామనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే తీస్తున్నాను. అలాగే ఈ వీడియో ఏ దేనికి సంబంధించిందో ఆల్మోస్ట్ మీకు థంబ్నెయిల్ చూస్తేనే అర్థమవుతుండాలి. అదండి సంగతి అయితే మాత్రం. అలాగే మీరు ఇప్పటి వరకు ఎలా సపోర్ట్ చేస్తున్నారో నన్ను ఇక ముందు కూడా అలాగే సపోర్ట్ చేస్తూ మన ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళేలాగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళు వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మిస్ చేయొద్దండి. మీరు ఇచ్చే లైక్ అనేది మనకు నాకు మీరు ఇచ్చే ఒక ఏమంటే మోటివేషన్ లాగా ఉంటుందన్నమాట. ఇంకొంచెము నాకు అరే లైక్స్ వస్తున్నాయి, ఇంకా మంచి మంచి వీడియోస్ చేయొచ్చు, ఇంకా శారీ బిజినెస్లో కూడా మంచి మంచి శారీ కలెక్షన్ రీజనబుల్ ప్రైస్లో తీసుకురావాలనే థాట్ అయితే నాకు ఉందన్నమాట. మీరు లైక్స్ చేయడం వల్ల నాకు ఇంకా ఎంకరేజ్మెంట్గా ఉంటుందని ఈ చిన్న లైక్ అయితే అడుగుతున్నానండి. మీరు లైక్ చేయాలన్నా కూడా ఇంకొంచెం ఏమంటారు దానికి పెద్ద ప్రాసెస్ అయితే కాదు కదా, పక్కకున్న లైక్ సింబల్ ఉంటుంది కాబట్టి దాన్ని ఒకసారి టచ్ చేశారంటే లైక్ వచ్చేస్తుంది. ఓకేనండి. అలాగే మన ఛానల్లో గివ్ అవేలు అన్నీ మనం పెడుతున్నాం కాబట్టి మన ఛానల్ని కూడా మీరు అందరూ అందరి ఛానల్ ఎలా సపోర్ట్ చేస్తున్నారో మన ఛానల్ని కూడా సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు సంగతి ఏంటక్క ఇంత విషయం చెప్తున్నామంటారా? ఏం లేదండి, మన ఛానల్కి ఈరోజు హ్యాపీ అనమాట. చూడండి, google pin అయితే వచ్చేసింది. మన యూట్యూబ్ ఛానల్ నుంచి google pin అయితే వచ్చేసింది అనమాట. నాకైతే ఫుల్ హ్యాపీగా ఉందండి ఇది రావడం అయితే. ఎందుకంటే అసలు ఎంత ఒక త్రీ ఇయర్స్ అవుతుంది ఛానల్ స్టార్ట్ చేసి. అంటే అంతకు ముందుకు నాకు మనీ గురించి ఇదంతా అయితే ఐడియా లేదు. బట్ తర్వాత నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పిల్లలది యూట్యూబ్ ఛానల్ అయితే ఒకటి ఓపెన్ చేశానమాట. బిట్టు స్మైలీ వీడియోస్ అని ఉంటుంది ఛానల్. అందులో పిల్లల వీడియోస్ నార్మల్గా వీడియోస్ అయితే పెడుతుండేదాన్ని. తర్వాత ఇంకొక ఛానల్ కూడా ఓపెన్ చేసి మనం కుకింగ్ చేసే వీడియోస్ చాలామంది చేస్తున్నారు కదా అని చెప్పి ఈ Shivalasya Sarees అనేది మనము స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు నేమ్ వచ్చేసరికి Shivalasya Vlogs అని ఉండేదన్నమాట. తర్వాత దాన్ని నేను ఇప్పుడు శారీస్ కింద నేమ్ అయితే చేంజ్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే శారీ కలెక్షన్ చూపిస్తున్నాం కాబట్టి శారీ కలెక్షన్ అని చెప్పేసి నేమ్ అయితే శారీ కలెక్షన్స్ అండ్ వ్లాగ్స్ అని పెట్టేశాను అనమాట. Shivalasya Sarees and Vlogs అనేది నేమ్ చేంజ్ చేశాను అనమాట. ఇప్పుడు మనకు నా ఛానల్ వచ్చేసరికి మనకి నేను ప్రమోషన్ చేయించుకున్నానండి. అది కూడా నేను ఛానల్ పెట్టిన తర్వాత ఒక వన్ ఇయర్ అయిన తర్వాత నాకు సరిగ్గా వ్యూస్ రావట్లేదు, అంతగా ఇంట్రెస్ట్ కూడా పోయింది. కుకింగ్ వీడియోస్ మాత్రం చాలా పెట్టానండి, చూడండి ఒకసారి మన ఛానల్ని. తర్వాత డైలీ చిన్న చిన్న వ్లాగ్స్ లాగా కూడా పెట్టాను. తర్వాత ఏంటంటే నాకు లోకల్లోనే ఇప్పుడు ఇంట్లో ఉంటున్నాను కాబట్టి ఏదైనా బా చేస్తే బాగుండు అనే ఉద్దేశంతో నేను శారీ బిజినెస్ అయితే స్టార్ట్ చేసుకున్నాను అనమాట ఇంట్లో.
అది కూడా కొంచెం గ్రోత్ అవుతున్న టైంలో మనకి ఆన్లైన్లో కూడా బాగుంటుంది కదా, ఇప్పుడు చాలామంది చేస్తున్నారనే ఉద్దేశంతో ఇక్కడ హేమలత అక్కనైతే మేము కాంటాక్ట్ అయ్యి తనను ప్రమోషన్కి అడిగామన్నమాట. తనైతే చేసింది. అప్పటి నుండి కంటిన్యూగా వాళ్ళైతే చెప్పారు, కంటిన్యూగా వీడియోస్ పెడితేనే ఛానల్ గ్రోత్ అవుతుందా గ్రోత్ అవుతుందిరా అని చెప్పి చెప్పారనమాట. అప్పటి నుండి నేనైతే కంటిన్యూగా వీడియోస్ అయితే పెడుతున్నాను. బట్ మధ్యలో కొన్ని రోజులు కూడా అంటే డైలీ వాళ్ళు పెట్టినన్ని పెట్టకపోవచ్చు, బట్ మధ్య మధ్యలో కొన్ని ఏమంటారు ఫుల్ వీడియోస్ అయితే ఎక్కువగా పెట్టలేదు. అన్ని షార్ట్ వీడియోసే అక్కడక్కడ కొన్ని కొన్ని మాత్రమే పెడుతున్నాను. ఈ మధ్యలో మాత్రం కంటిన్యూగా సేమ్ మనము పెడుతున్నాం అనమాట వీడియోస్ అయితే. నాకు వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వడానికి మనకి మా అంటే ప్రమోషన్ చేయించుకున్న తర్వాత ఒక త్రీ ఫోర్ మంత్స్లోనే నాకు మానిటైజేషన్ అయితే అయిందనమాట. Four thousand watch hours complete కావాలి కాబట్టి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అయిన తర్వాత ఛానల్ అయితే మానిటైజేషన్ అయింది. మానిటైజేషన్ అయిన తర్వాత ఇంకొక టాస్క్ అది మనకి హండ్రెడ్ డాలర్స్ ఉంటుంది కదా, టెన్ డాలర్స్ మెయిన్ ముందు కంప్లీట్ అవుతేనే మనకి google pin అయితే వస్తుంది అనమాట. ఈ టెన్ డాలర్స్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు మనకి google pin అయితే వచ్చేసింది అనమాట. ఇది రావడం అయితే నాకైతే అసలు మాటల్లో చెప్పలేనంత హ్యాపీ అండి. మనము ఇప్పుడు చాలామంది చూసేవాళ్ళు వీళ్ళకి ఏం పని లేదు, నార్మల్గా వీడియోలు తీస్తున్నారు అట్లా ఇట్లా అనుకుంటుంటారు, ఖచ్చితంగా అనుకుంటారు. అది మన పక్కన వాళ్ళే కావచ్చు, వెనక వాళ్ళే కావచ్చు, దగ్గర వాళ్ళే కావచ్చు, దూరం వాళ్ళే అయినా కావచ్చు. దానికి సమాధానం అయితే ఇదనమాట. మనం మనము చేసే వీడియోస్ని మన ఛానల్ని గుర్తించి కూడా మన you YouTube వాళ్ళు మనకి google pin ఇవ్వడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది. తొందరలోనే మనకి హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయ్యి మనకు మనీ కూడా వచ్చేస్తుంది అనమాట. అది కూడా ఒక వన్ మంత్ టూ మంత్స్లోనే వచ్చేస్తుందని నా హోప్ అనమాట. అప్పుడు కూడా మనం వీడియో అయితే ఖచ్చితంగా తీస్తాను నేను, ఎందుకంటే మీరు ఇంతగా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మీకు వీడియో అయితే ఖచ్చితంగా నేను షేర్ చేయాల్సిందే. అందుకోసమని మనకి google pin అనేది నాకు నిన్ననే వచ్చిందనమాట. ఇది google pin వచ్చేసరికి మనకి నిన్ననే వచ్చిందండి. నిన్న రాగానే నాకు అసలు చెప్పలేనంత హ్యాపీ అనిపించింది. వీడియో తీయ తీసేదాన్ని బట్ టైం లేకుండే అందుకే తీయలేదు. ఇది తీయాలంటే మనం ఫుల్ వీడియో లాగే తీసుకోవాలి, ఎందుకంటే మనము నేను ఏమంటారు త్రీ ఇయర్స్ నుండి కష్టపడుతున్న వీడియోస్ చేయడం అనేది. త్రీ వన్ ఇయర్ అంటే త్రీ ఇయర్స్ అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు ఒక వన్ ఇయర్ నుండి అనుకోండి కంటిన్యూగా వీడియో పెట్టడం అయితే లాస్ట్ ఇయర్ నుంచి అయితే పెడుతున్నాను. వన్ ఇయర్ కరెక్ట్గా పెట్టడం అయితే వన్ ఇయర్ నుంచి వీడియోస్ అయితే కంటిన్యూగా పెడుతున్నాను. పర్లేదండి, నాకైతే హ్యాపీగా ఉంది. అలాగే మీరు ఇలాగే ఎప్పటికీ ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. మీరు ఇచ్చే సపోర్ట్ వల్లే మన ఛానల్ అనేది ఇంకా ముందుకెళ్తుందని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబర్స్ ఏమంటారు తక్కువనే ఉన్నారు కదా అక్క, google pin అప్పుడే వచ్చేసింది అంటారా? అది మనకి dollars thousand subscribers complete కావాలండి. తర్వాత మనకి వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వాలి ఫోర్ థౌజండ్, అది మనకి కంప్లీట్ అయితే చాలు. సబ్స్క్రైబర్స్ అనేది స్లోగా పెరుగుతుంటారు, మన వీడియోస్ చూసి మన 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 వీడియోస్ నచ్చి సబ్స్క్రైబ్ చేసుకుంటారనమాట. సబ్స్క్రైబర్స్ అనేది మనకి కొంచెం స్లోగానే ఉంది, బట్ చూద్దాము. ఇక్కడ నుండి అయినా మన ఛానల్ ఈ ఇప్పుడు ఏమంటారు google pin వచ్చింది కాబట్టి దీంతో పాటు మనకి ఇంకా సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారనే అనుకుంటున్నాను నేను. అంటే ఈ మధ్యలో అయితే మళ్ళీ కంటిన్యూగా లైవ్లు పెట్టడం వల్ల మనకు మన సిస్టర్స్ అందరూ అయితే సపోర్ట్ చేయడానికి చాలామంది వస్తున్నారు లైవ్లో. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటున్నారు అనమాట. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అది కూడా మీరు మన వీడియోస్ చూడండి, చూస్తే నచ్చిన తర్వాతే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, ఇదండి వీడియో అయితే మాత్రం. ఈ google pin రావడం వల్ల ఫుల్ హ్యాపీగా ఉంది. మనీ వచ్చిన తర్వాత కూడా ఖచ్చితంగా నేను వీడియో చేసి పెడతాను. ఓకేనండి, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. వీలైతే మన ఛానల్ని మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. మన ఛానల్లో శారీ కలెక్షన్ ఉంటుంది, అలాగే చిన్న చిన్న వ్లాగ్స్ కూడా అప్లోడ్ చేస్తున్నాను. మీకు వ్లాగ్స్ కావాలా, మా వ్లాగ్స్ శారీస్ కలెక్షన్తో పాటు వ్లాగ్స్ కూడా మనకి మా ఏమంటారు వీడియోస్ పెట్టమన్నా కూడా నేను డైలీ వ్లాగ్స్ కూడా రోజుకొక ఫుల్ వీడియో లాగా కూడా అప్లోడ్ చేస్తాను. ఖచ్చితంగా మీరు అందరూ సపోర్ట్ చేయండి. వ్లాగ్స్ కూడా వీడియోస్ అనేది పెట్టాలా లేదా కూడా ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి సిస్టర్స్. ఓకేనా? లైక్ చేయడం మిస్ చేయొద్దండి. ఫుల్ హ్యాపీ, అసలు మీకు నా ఫేస్ చూస్తుంటేనే అర్థమవుతుండాలి. ఓకేనా? Thank you so much అండి. ఇంతసేపు మీరు వీడియో చూసి నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much. Thank you thank you for watching అండి. బాయ్ మరి.